Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రమాదేవి జాస్తి గారు రాసిన నేను నా ఛానళ్ళు అనే కథ విందాం. మరేమో నా సీరియల్ని అప్పుడే మా టీవీకి ఇవ్వండి అంటే మా టీవీకి ఇవ్వండి అంటూ ఎంట పడతా ఉన్నారబ్బా. ఒక దాంట్లోనేమో అనాదిగా ఓ ఆనవాయితీ ఏడ్చింది. దాంట్లో అన్ని సీరియళ్లలోనూ కుర్ర జంటలకి పెళ్ళైతే అవుతుంది కానీ ఎప్పటికీ శోభనాలు లాంటి అప్రాచ్యాలేవి జరగవు. నా కథలో వాళ్ళకి పెళ్లి కాకుండానైనా చేస్తానే గాని నేను అట్టాంటి పాప పనులెవ్వి చెయ్యను గాక చేయను. ఇంకో దాంట్లోనేమో సొగసు చూడతరమా అన్నట్టే ఉంటాయి. మరో దాంట్లో నా ముసలి సింహం గర్జించిన గాండ్రిచ్చినట్టే ఉంటుంది. తోపులాంటి దానిలోనేమో వాళ్ళకి సవర్ణ దీర్ఘ సంధి రాదు, సరిగ్గా వ్యతిరేకమైన అర్థం వచ్చేలా దిక్కుమాలిన పేర్లు పెట్టాలా. అంచేత నాకే బ్రహ్మాండమైన ఆలోచన వచ్చేసింది. నేనే హబ్బా అనే ఓ ఛానల్ పెట్టేద్దామా అనుకుంటూ ఉన్నా. పొద్దుటంతా మా బాసు గారు ప్రవచనాలు, మనిషిని చూపించను, గంభీరమైన గర్జనలు మాత్రమే వినిపిస్తా ఆకాశవాణి మాదిరే. ఆ వెనకే నే రాసి పాడేసిన భక్తి పాటలు, తర్వాతేమో మీకు తెలుసా అంటూ యూట్యూబ్ వీడియోల్లోంచి నే పోగేసిన చెత్త చెదారపు కబుర్లు, వార్తలు. ఆనక ఎప్పటికీ బయటికి రాలేక డబ్బాలో పడి మూలుగుతూ ఉన్న ముదనష్టపు సినిమాలు అయ్యో పాపం అంటా చూపిస్తా. మధ్యాహ్నం అమ్మలక్కల్ని పోగేసి నా ఆటపాటలు మాటలు కలిపొలికిచ్చే కార్యక్రమం ముత్యాల మూటలు. విరామం లేకుండా నిద్రలు కూడా పోనివ్వకుండా పాత బంగారం అంట ఏటేటో ఏరుకొచ్చిన కథలు నాయకుడా కలిపేసి పళ్ళికలిస్తా, యాక్సెంట్తో చదివేస్తా. చూస్తా చూస్తా సాయంత్రం అయిపోయిద్ది. ఇంక రాత్రికి నా వంట అంట స్టవ్కి మంట పెడతా. అబ్బాయితో అమ్మ వంట లొట్టలేస్తా తింటా అంటూ కళ్ళు తేలేస్తా, ఓ పిడుగడినంత సౌండ్తో పోసిప్పిస్తా. అది అయ్యిందా, పాత ఆటలు ఆడుకుందాను రండి అని చింతగింజలాటలు, అచ్చంగాయలు, కుందులాటలు, అష్టాచెమ్మల్లాంటివి ఆడిస్తా. గెలిచినాళ్లకి ఆ గింజలు అవి బహుమతిగా ఇచ్చేస్తా. వీళ్లే విజేతలంటే అనేసి పత్రికలకు ఉత్తరాలు రాయడంతో మొదలెట్టి తర్వాత తర్వాత ఏకంగా సీరియల్స్ స్థాయికి ఎదిగిపోయిన మహావృక్షాల్లాంటి మగానుభవాల ఇంటర్వ్యూలను చూపిస్తా. నో డౌట్ చేసేది నేనే. శివరాఖరిగా నాయే వరుసగా ఓ నాలుగైదు సీరియల్స్తో ఇంకా బతుకున్న వాళ్ళనంతా బాది పారేస్తా. చాలా ఈజీగా ఛానల్ నడిపేయచ్చు తెలుసా. అందుకే ఆ దిశగా ముందుకు దూసుకుపోవాలా అనుకుంటున్నా. అందరూ నా హబ్బా ఛానళ్ళు ఎలుగు చూసే శుభగడియల కోసం కళ్ళు చించుకుంటా ఎదురు చూద్దురు.
ఇదండి రమాదేవి గారు రాసిన నేను నా ఛానళ్ళు కథ. ఈ యాస నాకు కొత్తండి. ఇందులో నేనేమన్నా తప్పులు చదివి ఉంటే శ్రోతలు పెద్ద మనసుతో మన్నించండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.